అధికారంలోకి రావడం జరిగింది తప్ప ప్రజలలో ఆయన పట్ల ఎట్లాంటి ఆదరణ లేదు, ఇది క్లియర్. అదేవిధంగా కేంద్రంలో చూసుకున్నట్లయితే మరి మా నాయకుడు రాహుల్ గాంధీ గారు దేశవ్యాప్తంగా భారత్ జోడో యాత్ర అని చెప్పి ప్రజలకు చేరువయ్యే కార్యక్రమం, ప్రజలందరినీ ఒక తాటి మీదకి అన్ని వర్గాలని అన్ని మతాలని ఒక కార్యక్రమంగా భాగంగా
ఈ దేశంలో రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కాబోతా ఉన్నారు. అలాగే ఈ రాష్ట్రంలో కూడా, ఎందుకంటే ఈరోజు జగన్ పార్టీ మునిగిపోయే పడవ కాబట్టి ఇప్పుడు నలభై శాతం ఓట్లు వాళ్ళ దగ్గర ఉన్నాయి. మన ఓట్లు అయితే అదంతా కూడా మళ్ళీ మనం తిరిగి తెచ్చుకోగలిగితే, ఇప్పటికే అనేక మంది పెద్దలు.
దగ్గర నుంచి చూడాలనే ఉద్దేశంతో, సదుద్దేశంతో అన్ని నియోజకవర్గాలు మూడో తారీఖు రాత్రి సాయంత్రం నుండి కవర్ చేసుకుంటా ఈరోజు అదే కార్యక్రమంలో ఉదయం గిద్దలూరు వెళ్ళి తర్వాత మార్కాపూర్ వచ్చారు. ఆయన వారికి కాంగ్రెస్ పార్టీ మార్కాపురం నియోజకవర్గం తరఫున ధన్యవాదాలు తెలుపుతూ స్వాగతిస్తున్నాము వారి రాకను. అదేవిధంగా సోదరుడు సైదా గారు జిల్లా అధ్యక్షత బాధ్యత వహించిన.
నా పేరు సత్యేంద్రబాబు గౌతు, ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ప్రధాన కార్యదర్శి, అలానే ఒంగోలు జిల్లా ప్రకాశం జిల్లా ఇన్ఛార్జ్గా నియమించబడ్డాను ఇటీవలే. ఒంగోలు జిల్లా ఒంగోలు పార్లమెంటు ప్రకాశం జిల్లాకు సంబంధించి కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసేందుకు మా అధ్యక్షురాలు శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారి ఆదేశాల అనుసారం మరి జిల్లా అధ్యక్షులు షేక్ సైదా గారితో కలిసి మరి జిల్లాలోని అన్ని నియోజకవర్గాలు పర్యటించడం జరిగింది. దీనిలో భాగంగా ఈరోజు మార్కాపురం నియోజకవర్గం రివ్యూ కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా దేశంలో రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ బలపడుతున్న విషయం ఈరోజు మనందరం గమనించాలి. కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం అనుసరించిన విధానాలు కానివ్వండి, ఆయన దేశ ప్రజల పట్ల ఆయన చెప్పిన మాటలకి, ఆయన చేసిన పనులకి ప్రజలు విసిగిపోయి ఈరోజు కాంగ్రెస్ పార్టీ వైపు చూస్తూ ఉన్నారు. అదేవిధంగా మరి మా నాయకుడు రాహుల్ గాంధీ గారు ప్రజలందరినీ ఒక తాటి మీద తీసుకొచ్చేందుకు, ప్రజల మధ్య సత్సంబంధాలు పెంచేందుకు భారత్ జోడో యాత్ర అని చెప్పి కాశ్మీర్ కన్యాకుమారి నుండి కాశ్మీర్ వరకు పాదయాత్ర చేయడం ద్వారా ప్రజలకు చేరువయ్యారు. ఈ సందర్భంగా మొన్న జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో కూడా బీజేపీకి చావు తప్ప కన్నులొట్టపోయినట్టుగా బొటాబొటీ మెజారిటీతో అధికారంలోకి రావడం జరిగింది. అదే సందర్భంలో రా మాకు యాభై సీట్లుగా ఉన్న కాంగ్రెస్ పార్ కాంగ్రెస్ పార్టీ రెట్టింపు సీట్లు వచ్చి, అలాగే ఇండియా కూటమి కూడా ఘనమైన సీట్లు సాధించి ఈరోజు రాహుల్ గాంధీ గారు లీడర్ ఆఫ్ అపోజిషన్గా ఎన్నికవడం జరిగింది. అలాగే రాష్ట్రంలో కూడా మా కాంగ్రెస్ పార్టీకి చాలా అనుకూలమైన పరిస్థితులు ఉన్నాయి. గతంలో పది సంవత్సరాలు బట్టి మాకు కొంత నాయకత్వ లోపం ఉంది. మాకు సీనియర్ లీడర్లు ఉన్నప్పటికీ కూడా ప్రజలను ఆకర్షించగలిగి మీడియా అటెన్షన్ గ్రాబ్ చేసే లీడర్లు లేకపోవడం వల్ల కొంచెం మాలో నైరాశ్యత నెలకొంది. కానీ ఇప్పుడు షర్మిలారెడ్డి గారి రూపంలో ఆ లోటు కూడా తీరిపోయింది. మాకు మంచి నాయకత్వం వచ్చింది. అటు కేంద్రంలో రాష్ట్రంలో కూడా మంచి నాయకత్వం ఉంది. కాంగ్రెస్ పార్టీ పూర్వవైభవం సంతరించుకోవటానికి అన్ని అనుకూల అంశాలు ఇప్పుడు మా ముందున్నాయి. కనుక మేము గ్రాస్ రూట్ లెవెల్లో కూడా పార్టీని బలోపేతం చేసుకోవాలని చెప్పి సంస్థాగత నిర్మాణంపై దృష్టి పెట్టడం జరిగింది. అలాగే స్థానిక సంస్థల్లో పోటీ చేయాలని కూడా ఆలోచన చేస్తూ ఉన్నాం. దానిపై కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది మా అధ్యక్షురాలు. అలాగే ప్రతి నియోజకవర్గ కేంద్రంలో పార్టీ ఆఫీస్ ఓపెన్ చేసుకోవాలని, అన్నిటికన్నా ముఖ్యం ప్రధాన ప్రతిపక్ష పాత్ర ప్రజల్లోంచి పోషించాలి అనేది మా పార్టీ ఎజెండా. ఇప్పుడున్న కూటమి ప్రభుత్వాన్ని ఎదుర్కోవడంలో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వైఫల్యం చెందుతున్నారు. ఆయన ఆంధ్రప్రదేశ్లో లేకుండా ఎక్కడ బెంగళూరులో ఇంకో చోట ఇంకో చోట ప్యాలెస్లో తలదాచుకునే పరిస్థితి. ఈ సమయంలో ప్రజా పోరాటాలు చేయగలిగిన నాయకులు ఎవరైనా ఉన్నారంటే ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి వైఎస్ షర్మిలారెడ్డి గారే కనుక ఆవిడతో పాటు ప్రతి కార్యకర్త ప్రతి నాయకుడు కలిసి నడవాలని చెప్పేసి ఈరోజు నిర్ణయించడం జరిగింది. భవిష్యత్ రానున్న రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో ప్రజల సమస్యలపైన ప్రతిపక్ష పాత్ర పోషించేది కాంగ్రెస్ పార్టీ మాత్రమే. ఆ విధంగా ప్రజలకు చేరువయ్యి రానున్న రోజుల్లో అధికారానికి కూడా చేరువవుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను.